ఖమ్మం జిల్లాలోని సీతారామ సాగునీటి ప్రాజెక్టు బీఆర్ఎస్ ఘనత అని ఎమ్మెల్సీ తాతా మధు అన్నారు. జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు కేసీఆర్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. తమ ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధిని కాంగ్రెస్ చేసినట్లు చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. గతంలో ప్రాజెక్టు నిర్మాణంపై మాట్లాడిన మంత్రుల తీరును తాతా మధు ఎండగట్టారు.
అందుకోసం కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎప్పటికీ ఈ జిల్లా ప్రజలకు న్యాయం చేయదు. ఈ జిల్లాలో సస్యశ్యామలానికి నీళ్లు వచ్చినటువంటి సీతారామ ప్రాజెక్టు యొక్క పూర్తయినటువంటి దానికి కారణం కేసీఆర్ గారు, దానికి నిధులు కేటాయించింది కేసీఆర్ గారు. కే సీతారామ ప్రాజెక్టు పూర్తి కావడానికి కష్టపడ్డది బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కేసీఆర్ గారి నాయకత్వంలో కష్టపడ్డారు. కాబట్టి ఈ జిల్లా ప్రజానీకం తరపున, జిల్లా బీఆర్ఎస్ తరపున ముందుగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు ఈ రా ఈ జిల్లా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని రెండు ప్రాజెక్టులు ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి జిల్లా ప్రజలందరి తరపున, మా తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ ప్రాజెక్టు నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి ఇంజనీర్లకి, అధికారులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ కృషి అనేటువంటిది, ఎందుకంటే చాలామంది రెయ్యంబగళ్ళు కష్టపడ్డాడు అధికారులు. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్లో కావచ్చు, ప్రాజెక్ట్ నిర్మాణంలో కావచ్చు, అనేక ఇబ్బందులను క్లియర్ చేశారు అధికారులు. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, సిఈలు, ఈఎన్సీలు అందరూ కష్టపడ్డారు. కష్టపడటం వల్ల ఈరోజు స్విచ్ ఆన్ చేయగలిగారు కాంగ్రెస్ మంత్రులు. కాబట్టి వారికి ముందు మేము కృతజ్ఞతతోని వారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే సీతారామ ప్రాజెక్టు ద్వారా ఎవరైతే లబ్ధి పొందబోతున్నారో రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటిపోయింది, అయినా ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు. ఇంకా వాళ్ళ యొక్క ప్రభుత్వం ఏ డైరెక్షన్లో పోతుందో తెలవని పరిస్థితిలో, గందరగోళమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి ఏ అభివృద్ధి అయినా కానీ అది కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే తెలంగాణ తీసుకొచ్చిన పార్టీగా బీఆర్ఎస్ చేసింది. ఒక్కటంటే ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదు, భవిష్యత్తులో చేయదు కూడా. ప్రజలకు త్వరలోనే అర్థమవుతుంది. అందుకోసం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మంచేదో చెడేదో మీరు ఆలోచించుకోండి ఒక్కసారి. కేసీఆర్ గారు ఈ జిల్లాకి ఈ రెండు ప్రాజెక్టులు తీసుకురావటం వల్ల మంచి జరిగింది అనేటువంటిది మా అభిప్రాయంగా చెప్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజల సమస్యల మీద స్పందిస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ మీడియా ద్వారా కాంగ్రెస్ నాయకులకు, జిల్లా మంత్రులకి విజ్ఞప్తి.